Hello guys, welcome back to my YouTube channel. ఈ రోజు అయితే మేము సోమశిల పోతున్నాం. Somasila is the one of the tourist place of in Telangana and mini Maldives. నేను మా దోస్తు గాడు, వీడు హైదరాబాద్ నుంచి వచ్చిండు. సోమశిల చూద్దాం రా, ఎట్లా ఉంటది ఏంది అని చూద్దామంటే నేను వీడిని తీసుకొని పోతున్నా. యాక్చువల్ మేము ఎన్నోసార్లు చూసాం సోమశిల. సోమశిల సోమశిల మా అమ్మమ్మ వాళ్ళ ఊరు. వీడు చూస్తా అంటే వీని తీసుకుపోతున్నాం. అక్కడ ఎలా ఉంటది, ఏమేమి ఉంటాయి అవన్నీ మీకు ఈ వీడియో ద్వారా చూపిస్తాను. మొదటిసారి నా ఛానల్కి వచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం అసలు మర్చిపోవద్దు. పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆన్ చేసి పెట్టుకుంటే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. పదండి, ఇప్పుడు ఎలా ఉంటుందో చూసేద్దాం. ఇప్పుడు మేము పోయే బండి ఇదే అవెంజర్, మా అన్న బండి, మాదేం కాదు. ఈ బండి మీదనే మేము ఇప్పుడు సోమశిల పోతున్నాం. అయిపోతుంది. మళ్ళీ పెట్రోల్ ఉందా లేదో, భయం భయంతో ఉంది పెట్రోల్ అయిపోతాయని. ఈ రూట్ హైదరాబాద్ నుంచి, నార్కల్ నుంచి, వనపర్తి నుంచి వచ్చిన ఇదే రూటు. ఇక్కడ బంక్ ఉంటుంది. ఈ నుంచి సీదా ఇట్లా స్ట్రైట్ వెళ్ళాలి. ఈ స్టాచ్యూ కా నుంచి రైట్ తీసుకోవాలి. కార్ల మ్యాక్సిమం అందరు కార్ల బైక్ల మీద వస్తారు కాబట్టి ఇదే రూట్. మనం బస్ స్టాప్ పోయి మనం ఏం చేస్తాం చెప్పు. డైరెక్ట్ ఆ నుంచి రైట్ తీసుకొని సీదా వస్తే ఇట్లా మళ్ళీ లెఫ్ట్ వస్తుంది. లెఫ్ట్ తీసుకున్న తర్వాత స్టాచ్యూ, బాబు జగజీవన్ రావు స్టాచ్యూ, ఆ నుంచి రైట్. కొంచెం ముందుకు పోయినాక ఒక వ్యూ ఉంటది, జబర్దస్త్ ఉంటది. షాపులు, ఆ బ్రిడ్జ్, ఇదే వ్యూ, ఈ పాయింట్ వ్యూ. ఆ నుంచి రైట్ తీసుకుంటే సోమశిల పోవచ్చు. ఈ రూట్ అంతా ఇదే రూట్, ఇంకా సింగిల్ వే డైరెక్ట్ సోమశిల రోడ్డు, ఎక్కడ మళ్ళాల్సిన అవసరం లేదు. ఇదంతా సోమశిల పోయే రూటే. మొత్తం గట్ల గట్లే ఉంటాయి అన్ని. ఇవి కొండలు చూడండి ఎట్లా. తిరుపతి, మనం తిరుపతికి వెళ్తే, శ్రీశైలం వెళ్తే సేమ్ ఇలాంటి వ్యూవే ఉంటది. ఇది అడ్వెంచర్ పార్క్, ఇంకా సోమశిల ఎకో పార్క్ ఇంకా ఓపెన్ కాలేదు, కన్స్ట్రక్షన్ అవుతుంది.
ఫోటోషూట్ అవుతుంది అక్కడ, కపుల్ ఫోటోషూట్. మస్తు అనిపిస్తుంది వ్యూ మాత్రం అసలు. మీరైతే సిటీలో ఉండి ఆ కా అదేంటి ఆ పొల్యూషన్ కు ఆ బిల్డింగ్ల మధ్య ఇరుకిరుకు ప్లేస్లలో ఉండి అన్కంఫర్టబుల్ గా ఫీల్ అయ్యి, అదే బయటకు వచ్చి ఒక పంజరంలో దాచి పంజరంలో పెట్టిన పక్షిని బయటికి రిలీజ్ బయటికి వదిలిపెడితే ఎంత స్వేచ్ఛగా ఉంటుందో ఈ ఏరియాకి వస్తే అట్లా ఉంటుంది. మీరు అట్లా ఫీల్ అవుతారు పక్క. ఆ సిటీలలో పెద్ద పెద్ద బిల్డింగ్లు అవన్నీ చూసి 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 బోర్ కొడతాయి కదా. ఒక్కసారి ఇక్కడ రండి, ఒకసారి ఇక్కడ వచ్చి ట్రై చేయండి, మీకే తెలుస్తుంది అసలు ఆ నేచర్ అదంతా, వ్యూ మొత్తం గ్రీనరీ, ఈ కొండలు గట్లు జబర్దస్త్ అనిపిస్తుంది మీకు. ఆ రోజంతా మీరు లైఫ్ లో మర్చిపోలేని రోజు అయితే ఇక్కడ వచ్చి విజిట్ చేసిన రోజు. ఈ రోడ్డుకి వెళ్తేనేమో వేరే ఊరు వెళ్తాయి మల్లేశ్వరం అని. ఆ రోడ్డుకి వెళ్ళకుండా సీదా ఒకటే రోడ్డు కొల్లాపురం నుంచి ఒకటే రోడ్డు కొడితే డైరెక్ట్ ఊరు ఎంట్రీ కాగానే ఇంకా ఇక్కడ నుంచి వాటర్ స్టార్ట్ అవుతాయి. ఇదంతా చుట్టుముట్టు ఈ ఊరు మధ్యలో ఉంటది, చుట్టుముట్టు వాటర్ ఉంటుంది. అందుకే దీన్ని మినీ మాల్దీవ్స్ అంటారు. ఇటు నుంచి వెళ్ళొచ్చు, ఇటు వెళ్ళొచ్చు. ఇట్లా వెళ్తే ఊర్లో నుంచి వెళ్తుంది, అది పోతే ఊరు అవుటర్ నుంచి పోతుంది. ఊరు ఎంట్రీ ఇదే, మన ఊర్లోకి ఎంట్రీ అయిపోయినా. స్టార్టింగ్ లో స్టేట్ అని చెప్పిన కదా, అదే స్టేట్ ఇట్లా సీదా రావాలి.
ఈ కమాండ్ చూసుకొని ఇట్లా
ఇది టెంపుల్ కి రోడ్, ఇది టెంపుల్ కి ఎంట్రీ.
ఇలా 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 వెళ్ళాలి.
ఇది మనం స్నానం చేయాలంటే అదే టెంపుల్ టెంపుల్. ఈ రన్న షాపులు, ఇదే వాటర్ చూస్తారా వ్యూ.
చాలా మంది అప్పుడు నేను పొద్దున ఎవరు లేరు.
ఇప్పుడు పొద్దుగాల కాబట్టి ఎవరు ఉన్నారు.
మనం బైక్ ఎక్కడ పార్కింగ్ చేసుకుందాము.
వాల్పురా ఏనవుతా నాపరా.
ఇలా వెళ్ళి అలా వ్యూ పాయింట్ అనేది
ఇది ఇంకా స్నానం చేస్తారు, స్నానం చేస్తారు.
అలా ముందుకు పోయి అలా మొత్తం చూపించుకున్నావా?
వాటర్ ఇదే వ్యూ పాయింట్ అంతా.
ఇది పడవలు అంటారు, అందరూ పడవలు అంటారు.
బండి పార్క్ చేస్తున్నాం మేము. ఎక్కాలంటే అక్కడ వెళ్ళి అట్లా. ఇదే ఊరంతా.
మనం అలా బోట్ ఎక్కి మనం ఇలా పోవాలి. ఇప్పుడు మళ్ళా
ఇక్కడ అన్ని షాపులు, నీకేం కావాలన్నా దొరుకుతాయి. చేపలు చేపలే దొరుకుతాయి, చికెన్ చికెన్ దొరకవు కానీ పక్క దొరుకుతాయి.
అబ్బాయి ఈ అబ్బాయి పోయి అందులో స్నానం చేయాల్సింది
నేను ఫ్రెండ్స్ ఈడ మనం ఈ బోట్ ఎక్కాలనుకుంటే ఇక్కడికి వచ్చి ఇక్కడ వచ్చి ఆ బోట్ ఎక్కి అట్లా వెళ్ళాలి.
పడవ అంటారు.
ఇది వ్యూ ఇక్కడ.
దీని అవ దీని అవతల వ్యూ ఉంటుంది చూడు మచ్చా, హైలైట్ చూపిస్తా కాసేపటి తర్వాత చూపిస్తా.
అట్లా వాళ్ళు వస్తారా, అట్లా వెళ్ళి అవతలకి ఇతరికి రానికే వంద రూపాయలు అంట. అవతలికి పోనీకి ఉందా రానికి ఉందా? మరి టూ మచ్ ఉంది కదా రేటు. నేను అదే పైసలతో నేను హైదరాబాద్ పోయేస్తా.
వాడు అలానే అంటారు బ్రో. మనం హైదరాబాద్ నుంచి ఇక్కడికి వచ్చినందుకు వ్యూ పాయింట్ చూడడానికి వాడు ఎట్లా అంటే కకృతి కాడు.
ఓకే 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 నువ్వు చూడాలనుకున్నా కానీ చూసేయచ్చు.
అదే రెండు వందల పెడితే చూసాను వస్తా అని చెప్పి చెప్పేటాడు.
ఇదంతా వ్యూ. మనం నీళ్ళలో స్నానం చేయాలన్నా ఏం చేయాలన్నా కొల్లాపూర్ మండలంలో మనం చూడాల్సిన టూరిస్ట్ ప్లేసెస్ అన్ని చాట్లో ఉంటాయి. ఒక్కొక్కటి ప్రతి ఒక్కటి ఉంటది ఇక్కడ. ఏందిరా నన్ను వీటి ఇవన్నీ ఉన్నాయి సంకల పట్రా పట్ట
ఏముంది బ్రో, ఏమనుకుంటున్నాడు?
అరే వాడే బ్రో. మేము ఇంతకుముందుకు యాక్చువల్లీ వినాయకుని పండుగ వచ్చినప్పుడు మేము ఏదో మా ఫ్యామిలీతో కలిసి వచ్చినాం. అప్పుడు వాటర్ ఇక్కడ ఉన్నాయి, చూపెట్టేది ఇక్కడ దాకా ఉన్నాయి. ఇప్పుడు కొంచెం కిందికి పోయినాయి, ఇంకా రాంగ రాంగ వాటర్ వెళ్ళిపోతుంటాయి అటు అటు. శ్రీశైలం గేట్లు ఎత్తినాక, గేట్లు ఎత్తక ముందుకు ఇక్కడ దాకా ఉన్నాయి వాటర్. శ్రీశైలం గేట్లు ఎత్తినాక అటు వెళ్ళినాయి. ఈ వాటర్ అన్ని ఏ వేరే రాష్ట్రం నుంచి ఇక్కడ వచ్చి ఇక్కడ ఏడు నదులు కలుస్తాయి. ఏడు నదులు ఇక్కడ కలిసి ఇక్కడ నుంచి ఈ వాటర్ అన్ని శ్రీశైలం వెళ్తాయి. ఈ వాటర్ అన్ని ఇటు ఇటు నుంచి శ్రీశైలం వెళ్తాయి. మా ఊరు కూడా మధ్యలో టచ్ అవుతాయి. మా ఊరు నుంచి శ్రీశైలం, శ్రీశైలం ఉన్న నీళ్ళు మొత్తం ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి వేయటమే. ఓకే, మేము ఏదో మేమేం చేయమంటే అవన్నీ మాట్లాడతారా అవన్నీ
ఫేమస్ అంటే
ఇది పట్టుకోండి మీరు,
అబ్బా అయ్యేందుకు నాయన ఏడు నదులు కలుస్తాయి.
ఏం కాదు చెప్పండి, మాటలు వినిపిస్తాయి అందులో.
వేణి, తుంగ, భద్ర, మల్పవరణి, భీమరథి, భవనాశి,
ఏడు
ఏడు నాలుగు
ఏడు నదులు.
నదుల వాటర్
ఇక్కడ కలుస్తాయి. ఇక్కడ కలిసి నీళ్ళు ఎక్కడ వెళ్తాయి? వాటర్ శ్రీశైలం పోతాయి.
శ్రీశైలం ఆ రెండు గట్ల మధ్యలో
ఏ ఏ ఊరు నుంచి? ఆ రెండు గంటల మంచి శ్రీశైలం వెళ్తాయి. ఏ ఊరు నుంచి వస్తాయి వాటర్ ఇక్కడికి?
జులాల, బిష్పల్లి జులాల,
జూరాల అటు నుంచి, ఇంకా కర్ణాటక అటు సైడ్ నుంచే కదా, అటు సైడ్ నుంచి ఇక్కడ వచ్చి ఇక్కడ కలిసి ఏడు నదులు ఇక్కడ కలిసి నుంచి శ్రీశైలం వెళ్తాయి.
శ్రీశైలం సాగర్.
నాగార్జున సాగర్ కూడా వెళ్తాయా? మీరు ఏం చేస్తారు ఇక్కడ?
నేను కిరాణా షాపు, దీపావళి, కార్తీక వాసం.
ఇవి అమ్ముతారా?
ఏంటి అన్నట్టు?
అరటి దీపం ఇది
ఇప్పుడు ఎర్రటి దీపాన్ని ఏం చేస్తారు?
స్నానం చేసి తడి బట్టలతోని
నీళ్ళలో వదిలిపెట్టాలి.
నదిలో వెలిగిస్తారు.
మనం ఏదైనా మొక్కు కోరుకొని నదిలో వెలిగిస్తే అనుకున్నది జరుగుతుంది.
ఈడంగా లలిత సోమేశ్వరం ఇది, లలిత సోమేశ్వరం ఇది మాది.
సత్యం చాలా ప్రపంచం
సత్యనదుల సంగమేశ్వరం ఆంధ్ర,
అవతల సైడ్ ఉన్న సంగం నీళ్ళలో మునిగిపోయిన టెంపుల్ సంగమేశ్వరం టెంపులే కదా. అది ఆంధ్ర కిందకి వస్తుంది. ఇది సోమేశ్వర, ఇదేంది లలిత సోమేశ్వరం మన తెలంగాణ కిందకి వస్తుంది.
ఆంధ్ర కిందకి వస్తుంది లలిత సోమేశ్వరం. సప్తనదుల సంగమేశ్వరం ఆంధ్ర కిందకి వస్తుంది.
ఇది గైస్.
అందువలన ఇవి వెలిగిస్తారు పుణ్యక్షేత్రం.
వస్తాం ఆడికే వస్తాం మళ్ళా. చూడండి గైస్, ఇందాక గేదెలు స్నానం చేశాయి అక్కడ. చూ ఇందాక చూసారు కదా వీడియోలో. ఇప్పుడు వీళ్ళు ఇప్పుడు ఇద్దరు గేదెలు లెక్క వీళ్ళు పోయారు. అంటే ఇప్పుడు ఇప్పుడు మనం నాగల్లి ఇప్పుడు బైక్ మనం ఎలా ఎట్లా ఎలా ఎలా చేస్తాము, అక్కడ ఎద్దు ఇక్కడ ఎద్దు అన్నట్టు ఇప్పుడు వీళ్ళిద్దరు ఇలా పోతున్నారు. మనకి ఈత వచ్చు, వీనికి ఈత వచ్చు. కాకపోతే ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే నాకు ఈత రాదు బ్రో.
అది నాకు ఈత రాదు బ్రో. ఇంకోటి నేను పోతుండే, కాకపోతే ఇక్కడ అందరు ఉంటారు కదా, జనాలు అందరూ ఉంటారు, వాళ్ళ ముందు బట్టలు ఇప్పి ఏదేమో అంటే మనకు నచ్చదు. మనం నాకు చెప్పారు వాళ్ళు ఈత నేర్పిస్తా అని, కానీ నేనే వద్దు నేను రాను అని చెప్పి, నేను ఎందుకంటే నేను బట్టలు తెచ్చుకోలేను, వాళ్ళు బట్టలు తెచ్చుకోరు, వాళ్ళ బట్టలు నేనే తెచ్చాను. అటు పాపం పొద్దున ఆరు గంటలకు వచ్చి కూర్చుని మా కోసం వెయిట్ చూసుకుంటా. అయితే లేదంట వాడు కింద పడి పడి పడుకుంటుండు, వాడిని కాపాడలేకపో ఇప్పుడు వాడిని కాపాడాలంటే నాకేమో ఈత రాదు, వాడు ఒక పోల్ని పట్టుకుని అక్కడ ఇక్కడ ఇబ్బంది పడుతున్నాడు. వాడు అన్నయ్య, వీడు తమ్ముడు. నారాజ్ హాయ్ చెప్పు అందరికి. అయ్యో మన అకౌంట్ ఓనర్ అతనే. ఇలా ఎంజాయ్ చేస్తున్నారు చూడండి,
ఇదే ఇక్కడికి వస్తే ఇట్లా ఎంజాయ్మెంట్ ఉంటుంది.
ఇలా ఎంజాయ్మెంట్ ఉంటుంది. ఇలా మీరు రావాలనుకున్నప్పుడు మీరు ఏం చేయండి అంటే చేపల ఫ్రై చాలా ఫేమస్ ఇక్కడ.
చేపల ఫ్రై మీరా పుట్టండి.
ఆ బాబు చూడండి ఫ్రెండ్స్ ఎలా వెళ్తున్నాడు, ఇలా అలా డాడీ ఈత ఆ అబ్బాయికి ఈత ఈత కొట్టిస్తుంది, ఈత నేర్పుతున్నాడు.
నీళ్ళు మొత్తం నీళ్ళు ఇప్పుడు అంత మంచిగా లేవు. ఇంతకుముందుకు మేము వచ్చినప్పుడు జబర్దస్త్
లాస్ట్ టైం అదే మన దసరా టైంలో వచ్చినప్పుడు వాళ్ళు ఇద్దరు వచ్చారంట. ఆ టైంలో వాటర్ చాలా ఉన్నాయి, బాగున్నాయి, అక్కడ దాకా ఉండే వాటర్ అనేది అక్కడ పైన ఇప్పుడు అక్కడ మీరు స్టెప్స్ ఉన్నాయి కదా అక్కడ దాకా ఉండే, కాకపోతే ఇప్పుడు ఇక్కడికి వచ్చేసాయి వాటర్ అనేది.
బాగున్నాయి.
ఎందుకంటే నేను సోమశిల చూడలే అని చెప్పి నన్ను తీసుకొచ్చారు చూపిద్దామని.
ఈ వీడియో చూసే వాళ్ళు ఎవరైనా ఈత రాకపోతే కామెంట్లో నాకు కూడా ఈత రాదు బ్రో అని మీ ఫ్రెండ్ సపోర్ట్ చేయండి.
నా కోసం ఎంతమంది సపోర్ట్ చేస్తారో చూద్దాం. చూడండి ఫ్రెండ్స్ ఇలా అంటారా వాళ్ళ వీడియో, ఇప్పుడు వాళ్ళు చేసే ఎంజాయ్మెంట్ మొత్తం ఒక మెమొరబుల్ గా ఉండాలని చెప్పి నేను వీడియో చేస్తున్నా, నన్నే ఇలా అంటారు వాళ్ళు, మరి దారుణం కదా.
వీడియో
ఇ- ఇతను అన్నయ్య, ఇతను తమ్ముడు, ఇలా చూడు ఎలా దుంకుతున్నాడు చూడండి, చూడండి ఎవరు దుంకాడు, ఎవరు బాగా దుంకి ఎవరు బాగా స్విమ్మింగ్ చేస్తారో చూద్దాము. ఫస్ట్ అయిపోయింది, సెకండ్, ఇప్పుడు సెకండ్ ఇక చూద్దాం ఎలా దుంకుతాడు, ఎంత ఎంత హైట్ లో ఎంత హైట్ లో దుంకుతాడో చూద్దాం. కింద బెడ్ తాకుతుందంట బ్రో, జస్ట్ మీకోసమే. ఇక్కడ దుంకుదాం చూడండి గైస్, ఇక్కడ దుంకుతారంట.
నీ అమ్మ చెత్త నా కొడక, మీ అమ్మ నాన్న చూశారనుకో నా కొడక రే, నీకు పిల్లను కూడా ఇవ్వరు రే ఎవరు.
ఏ జాగ్రత్త రే ఫోను. ఆ అబ్బాయి చూడు డబ్ల్యూడబ్ల్యూ వెళ్ళే వెళ్ళేటట్టు వెళ్తున్నాడు చూడండి చూడండి, అతను ఫోన్ పట్టుకున్నాడు, ఇతను వెళ్తున్నాడు ఈదుకుంటూ ఈత కొట్టుకుంటా. చూడాలి జాగ్రత్తగా చూడండి, కేవలం మీకోసం మాత్రమే ఈ ప్రయోగాలన్నీ, ఎందుకంటే మేము చూసాం కాబట్టి మీకు ఇలా చూపించాలని, మీరు కూడా ఎంతో ఎంజాయ్ చేయాలని చెప్పి మాలాగా వెళ్ళారు. అక్కడ అక్కడ చాలా దూరంలో వెళ్ళారు. అది కూడా చూడండి చూడండి ఎలా ఎలా ఈదుతున్నాడో ఇగో చూడండి. ఒక చేప ఒక చేప అనేది ఇప్పుడు సుర చేప అనేది ఎలా వస్తుంది మీదికి మనిషిని చూసి అలా వస్తున్నాడు అతను కూడా. ఇప్పుడు మీకు ఇంకోటి ఏం తెలుసా, ఇక్కడ ఇప్పుడు ఒక దీపం అనేది, ఇప్పుడు ఒక దీపం, ఇప్పుడు నేను వీడియో తీస్తున్నా కదా, ఇంతసేపు నేను మీకు వీడియోలో కనిపించలే కదా, ఇప్పుడు ఒక దీపం అనేది ఇందులో నేను వదులుతాను, దీపం ముట్టించి ఆ వీడియోలో కంపల్సరీ నేను మీకు కనిపిస్తాను.
మరి తీస్తా.
వీడు ఇంతసేపు నేను వీడియో తీశాను కదా, అది నేను
వీడియో రికార్డ్ చేసింది
ఇక్కడ ఇక్కడ అక్కడ తీసుకో
ఆయనకి తొందరగా పెళ్లి కావాలని
అలానేం లేదు, ఏదో మా ఓడికి ఇప్పుడు మొన్న రీసెంట్ గా మొన్ననే పెళ్లి చేసుకున్నాడు కదా, వానికి త్వరగా పిల్లలు పుట్టాలని చెప్పి నా కోరిక. అలా అంతే, వాడి కేవలం వాడి కోసమే, వాడి కోసం నేను కోరుకున్నాను,
నీకు తొందరగా పెళ్లి కావాలని, నా లేక లవ్ చేసే పిల్లని పెళ్లి చేసుకోవాలని నీకు.
వాడి కోసం. లేదు, అదేం లేదు, మనకు లవర్ అనేది ఏం లేదు. కాకపోతే వానికి త్వరగా పిల్లలు పుట్టాలని చెప్పి మనం మళ్ళీ దీపం వెలిగిద్దాం. మళ్ళీ ఈసారి వచ్చినప్పుడు వాని పిల్లల్ని తీసుకొని వచ్చి దీపం వెలిగిద్దాం. మళ్ళీ నేనే నేనే వెలిగిస్తా, వాడు కాదు.
మేము ఇప్పుడే నీళ్ళలో ఎంజాయ్ చేసాం. ఇప్పుడు తర్వాత బోట్ల బోట్లో పోవాలనుకుంటున్నాం. మా కోసమే బోట్ వెయిట్ చేస్తుంది.
Six seven eight seven one zero three one zero three
ఇది మేము ఇప్పుడు ఎక్కపోయే boat. నీళ్ళు వాటర్ వ్యూ ఎట్లుంటుందో మేము చూపిస్తాం మీకు. వీడే వారం రోజుల నుంచి జరిగిండు నన్ను బోట్లో తీసుకోపోరా బోట్లో తీసుకోపోరా అని.
స్నానం చేసినాక ఏడిపోతుంది.
మొత్తానికి ఈ కోరిక నెరవేరింది.
బోటింగ్ వస్తారా అని చూస్తున్నా.
అవతల
अभी मजा आएगा ना भिड़ो।
అన్న ఇందాక మనం ఇంకుండేగా
నేను చూస్తే మేము ఎక్కినాక మీరు ఉంటారేమో అని.
అంతేనా?
ఎవరు భయపడకని నేనున్నా. ఆ రెండు గంటల నడుమ, రెండు గంటల ఆ రెండు గంటల మధ్య నుంచి ఆ రెండు గంటల మధ్యలో ఏడు నదులు కలిసి, ఏడు నదులు కలిసి ఇదంతా వాటర్. ఇవన్నీ ఒక్క నది కాదు, ఇది ఏడు నదులు, ఏడు నదులు కలిసి బ్యాక్ సైడ్ అంతా రూట్ అంతా ఇటు నుంచి శ్రీశైలం వెళ్తాయి. ఈ నుంచి ఇవి యాక్చువల్లీ బళ్ళారి దూరాల నుంచి వస్తాయి, కర్ణాటక బార్డర్ నుంచి జూరాలు వచ్చి జూరాల నుంచి ఇక్కడికి వస్తాయి, సోమశిల వస్తాయి. సోమశిల నుంచి శ్రీశైలం వెళ్తాయి. ఈ శ్రీశైలం వెళ్ళే వాటర్ మొత్తం ఇక్కడ నుంచి వెళ్ళినట్టు ఈ వాటర్ ఫ్లో అంతా. జీవితంలో అనుభవించాల్సిన కొన్ని ఉంటాయి, అందులో ఇది ఒకటి. ఇట్లా ఫ్రెండ్స్ తో బయటకు వెళ్ళడం.
అన్ని పిల్లలతోనే పోతే అంటుంటుంది బ్రో, ఫ్రెండ్స్ తో వెళ్ళాలి ఎప్పుడైనా. ఎవరు ఎంజాయ్ చేయడం వాళ్ళంటే నేను చూడు ఛానల్ నేనే ప్రమోట్ చేసుకున్నాడు, సబ్స్క్రైబ్ చేయించుకుంటున్నాడు.
అందరూ నేచర్ ఎంజాయ్ చేస్తుంటే నేను నా ఛానల్ ప్రమోషన్ లో నేనున్నా. ఛానల్ సబ్స్క్రైబ్ చేయించుకున్నా. ఈ బోటింగ్ వల్ల ఇద్దరు సబ్స్క్రైబర్స్ వచ్చారు నాకు. నేను ఎంత హ్యాపీగా ఉన్నాను. I'm Dil ఖుషి. ఈ క్షణం ఇలాగే అటుని ఇదే గట్టు, ఇదే గట్టు. ఎక్కడెక్కడ నుంచి వచ్చి ఏడు నదులు ఇక్కడ కలిసాయి ఈ రూట్ లో. నేచర్ ఎంత మంచిగా అసలు పీస్ఫుల్ ఉంటది. మనకి సౌండ్ ఒకటి బాగుంది కానీ ఆ సౌండ్ లేకపోతే చాలా ప్రశాంతంగా వ్యూ, ఆ చిలకల, ఆ బర్డ్స్ సౌండ్, వాటర్ ఫ్లో, అవన్నీ సౌండ్స్ మస్తు ఉంటాయి. మేము అక్కడ వెళ్ళి ఆ గట్టుకు వెళ్ళి ఆ నుంచి మళ్ళీ యూటర్న్ తీసుకుంటది ఈ బ- ఈ బోటింగ్. అరే మనుషులు ఆ బోటుగా ఇది యూటర్న్ ఇట్లా తీసుకుంటారు బండి, ఆ యూటర్న్ తీసుకుంటారు నేను యాక్చువల్లీ ఇట్లా ఆటోమేటిక్ యూటర్న్ తీసుకుంటాను బండి. అదే గట్టు, అదొక గట్టు, ఇదొక గట్టు.
ఎవడికి ఎవడు హీరో కాదు ఇక్కడ, నీకు నువ్వు హీరో తెలుసుకో.
ఆడ కనిపిస్తుంది ఆ గట్టు, అదే గట్టు. అది మినీ అంటే మినీ ఐలాండ్ సేమ్. ఆ దాని చుట్టుముట్టు వాటర్ ఉంటాయి. ఆ గట్ల అంటే ఆ గట్ల భూ- అది భూమి, ఆ చుట్టుముట్టు వాటర్. ఇప్పుడు మామూలుగా మాల్దీవ్స్ అవన్నీ ఉంటాయి చూసా, మాల్దీవ్స్ అవన్నీ ఉంటాయి కదా, అదే అదే రేంజ్ లో ఉంటది వ్యూ అంతా. అందుకే సోమశిలను మినీ మాల్దీవ్ అని మొన్ననే ప్రకటించారు. Best tourism place in Telangana, in ఇండియాలో సోమశిలకు అవార్డు వచ్చింది. మా- మీకు తెలియకపోతే గూగుల్ యూట్యూబ్ లో సెర్చ్ చేసి చూడండి. అన్నా అది పోదా? అది పోవాలంటే
పైసలు ముందు అందుకే పైసలు ముందు తీసుకున్నాము.
ఆ మినీ ఐలాండ్ కాడికి పోవాలంటే అన్న మళ్ళా మళ్ళా వంద రూపాయలు అడుగుతున్నాడు. మా వాళ్ళంతా యాక్సెప్ట్ చేసిన కాబట్టి నేనే మలుస్తున్నాం బట్.
మరి మరి అదో చాలా మెల్లగా దిగుతున్నారు.
అంతేనా? వారం రోజుల నా కళ.
ఇదే రిసార్ట్ ఎంట్రీ. ఇంట్లోనే నేను ఇప్పుడు అమౌంట్ పైసలు చెప్పింది. అక్కడ ఒక వ్యూ ఉంటుంది, వ్యూ జబర్దస్త్ ఉంటుంది, మీకు చూపిస్తా పండి. ఇప్పుడు ఇందాక మేము స్నానాలు చేసి నీళ్ళలో ఆడుకుంది ఒక వ్యూ అయితే, ఇది ఇంకొక వ్యూ. ఇదంతా ఈ వ్యూ జబర్దస్త్ ఉంటుంది. లాంచ్ లాంచ్ ఉంటుంది ఇక్కడ. లాంచ్ లో పోవాలనుకున్న వాళ్ళు కూడా పోవచ్చు. అదే అదే లాంచ్. ఈ
ఫోటోలు మంచిగా వస్తున్నాయా?
వాటర్ వ్యూ ఉంటది ఇదంతా.
మార్నింగ్ బాగుంది బ్రో.
మార్నింగ్ టైంలో సన్సెట్ టైంలో మస్తు ఉంటది వీడియో. సన్ రైజ్ అప్పుడు సన్సెట్ లో అటు సైడ్ బాగుంటది, సన్ రైజ్ లో ఈడ బాగుంటది. ఇది స్పాట్ ప్లేస్ అంతా కాటేజీలు అవి. అందులో ఉండి ఈ సైడ్ రూమ్ తీసుకుంటే ఎక్కువ రేట్ ఉంటుంది, మళ్ళీ అవతల సైడ్ రూమ్ తీసుకుంటే ఒక రేట్ ఉంటుంది. ఇది ఎందుకంటే వ్యూ వాటర్ కనిపిస్తే వాటర్ పక్కనే, ఇప్పుడు సముద్రం పక్కన ఇల్లు ఉంటే ఎలా ఉంటుందో అట్లుంటది. ఇప్పుడు నేను ఆడ కనిపించే దానిలో రూమ్ కిరాయికి రెంట్ తీసుకుంటే
చెరువు పక్కకే రిసార్ట్స్ రూమ్స్ బాగుంటది.
ఈసారి ఇది వాటరు, అది ఆ వ్యూ మస్తు ఉంటుంది.
నైట్ మార్నింగ్ బాగుంటది.
అందుకే దానిలో కొంచెం రేట్ ఎక్కువ ఉంటుంది.
ఎండాకాలం ఇబ్బంది బాగుంటుంది, అంతేనా?
అవతల సైడ్ ఉన్న దానికి ఇంకో రేట్ ఉంటుంది. ఇది ఇట్లా మొత్తం సోమశిల వ్యూ. ఇదొక వ్యూ, మనం స్నానం చేసినది ఒక వ్యూ.
Finally vlog is completed. Video మాత్రం జబర్దస్త్ వచ్చింది. ఎవరైనా వేరే ఊరు నుంచి సోమశిలకు రావాలనుకున్న నా వీడియో చూసి ఏ కన్ఫ్యూజ్ లేకుండా నేను రూట్ మ్యాప్ తో సహా అంతా వీడియో తీసిన, ప్రతి ఒక్కటి రికార్డ్ చేసిన. ఈ వీడియో చూసి లైక్ చేసి షేర్ చేసి నాకు సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అలాగే సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆన్ చేసి పెట్టుకుంటే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. నా వీడియోలు మిస్ అవ్వదు అనుకుంటే ఆల్ నోటిఫికేషన్ అని ఆన్ చేసి పెట్టుకుంటే నా వీడియోలు వస్తాయి. అలాగే మీ అందరి సపోర్ట్ ఉండడం వల్లనే నేను మొన్న రీసెంట్ గానే నేను వన్ కే సబ్స్క్రైబర్స్ కంప్లీట్ చేసుకున్నా. అలాగే మానిటైజేషన్ కూడా అప్లై చేసిన. ఇలాగే మీ అందరి సపోర్టు, మీ ఆదరాభిమానాలు నాకు మనస్ఫూర్తిగా ఉండాలని కోరుకుంటూ బాయ్ ఫ్రెండ్.